ఇక్కడ మన వ్యాంకటగిరి టౌన్లో మెయిన్ టౌన్లో ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంది మేము టెన్ తీసుకొని ఛార్జ్ చేసుకొని దాదాపు ఇరవై రోజులు దాటి పెట్టు ప్రజెంట్ ట్రాఫిక్ మీద కొంత నీతి సాగించడం జరిగింది మనకు ఉన్నటువంటి వెంకటగిరిలో న్యారో రోడ్స్ ఉన్నాయి ఆ రోడ్స్ని రోడ్డు సైడ్ షాప్స్ దగ్గర వాళ్ళకు ఉన్నటువంటి షాప్స్కి ఎదర దాదాపుగా పదిహేను వరకు రోడ్డు మీద వాళ్ళ సామాగ్రి పెట్టడం అలాగే రేతు షెడ్యూల్ లాగా ముందుకు తీసుకుని రావడం దానివల్ల రెండు వైపులా రోడ్ అనేది ఎంక్రోచ్మెంట్ జరుగుతూ ఉంటుంది అలాగే దాని ముందు బైకులు కానీ టూ వీలర్స్ కానీ త్రీ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కూడా అక్కడ ఆ రోడ్డులో మార్క్ చేయడం వల్ల ారులు కానీ కానీ చాలా ఇబ్బందికరమైనటువంటి వైజేసి వామస్తారు అందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద ఈ కళ మేమంతా కూడా మా ఇలా డాహనాలు అయితే మనం ప్రాంతం అయితే దీని దాని యొక్క జాగ్రత్త తీసుకుని ఆ షాప్కి రోడ్డు మార్కింగ్లో పోల్ బీచ్ వారికి మార్కింగ్లో పెట్టుకుంటే ప్రాబ్లం లేదు కానీ ఒక ఒక వేదిక ఒక వేదిక శాతం ఒక వేదిక అలా పెట్టించి రోడ్డుకి తీసుకొని గమనించండి చాలా అలాగా రోడ్డు డ్రైవ్ చేస్తూ దాన్ని రెగ్యులర్గా చేస్తాం అలాగే షాప్ వాళ్ళు కూడా వాళ్ళ షాపు ముందు ఎక్కడ ముందు వాళ్ళకు లోపల ఉన్నటువంటి సామాగ్రి ఏదైనా సరే ఇప్పుడు కిరాణా షాపు ఉంటే కిరాణా తండ్రి కూడా బయట పెడతారు అలాగే ఫ్యాన్సీ ఇస్తే ట్యాక్సీ టీవీ ట్యాన్సీ అంటారు అన్ని కూడా రోజులు పెడతా ఉన్నారు అక్కడ రకరకాలైనటువంటి అన్నీ వాళ్ళైతే ఇతరగాలు అయితే కూరగాయలు అన్ని బయట పెడతా ఉన్నారు దీనివల్ల రోడ్డు అనేది బాగా విభిందరమైన అందరికీ కూడా ప్రత్యేకంగా తెలియజేయడం మీ అడ్డులో ఎంతవరకు మీరు అక్కవారి వాడుకోని ఇది అట్టపై అరచి రోడ్డు విడుదలైతే ముఖ్యమైన వాహన ద్వారా ఇబ్బంది అట్లా కాస్త వాళ్ళ అందరి అందరూ కూడా దయచేసి షాప్ అలాగే వాహనదారులు కూడా కొద్దిగా మీరు అందరూ కూడా జాగ్రత్త వహించి వాటిని ట్రాఫిక్ చేసేసి మీరు అందరూ చెప్పేసి పబ్లిక్కి అలాగే నాయకులకి అందరూ కూడా ప్రత్యేకంగా తెలియజేసి చాలా